మళ్ళీ బై ఎలక్షన్ వచ్చినాయి, మళ్ళీ ఎట్లా ఎమ్మెల్యే కావాలి, ఎలక్షన్లు జరగాలి,
సునీతమ్మ గెలిస్తేనే మంచిది.
ఎందుకలా? అంటే వీళ్ళు అధికారులు కూడా లేరు.
ఎందుకనంటే కేసీఆరే బాగా చేసిండు. Revanth Reddy ఏం చేసిండు? ఏం చేయలేదు కదా. మాకు కరెంటు బిల్లు అన్నాడు, కరెంటు బిల్లు లేదు, అది అన్నాడు, ఇది అన్నాడు.
సిలిండర్ వస్తలేదా? ఐదు వందల సిలిండర్ అన్నారు,
సిలిండర్ లేదు, సిలిండర్ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు,
సిలిండర్ రావట్లేదు, ఏం లేదు సార్.
ఫ్రీ బస్సు
ఏమీ లేదు. పైగా మా ఇల్లు కూడా కూలగొట్టిండు ఆ Revanth Reddy కళ్ళ.
మేము కష్టపడి ఇల్లు కట్టుకుంటే ఇల్లు కూడా
నీళ్ళు కూడా కొట్టిండు.
మేము బేరం కూడా రెండు కోట్లు ఇల్లు కూలగొట్టిండు వాడు.
కూలగొట్టారు అక్కడ బీరంగూడలో.
ఎన్న ఎన్నడు చేస్తాడో ఏనాడు పోతాడో కానీ.
ఆ
అంటే ఎట్లా hydraa ఎఫ్టీఎల్లో ఉందన్నారా?
ఆ అవును, hydraa వచ్చి కూలగొట్టాడు.
ఆ చెరువు పక్కన ఉన్నాయని పర్మిషన్ ఉంది.
పర్మిషన్లు వచ్చాయిగా,
కేసీఆర్ ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చిండు, ఈయన వచ్చినాక పడగొట్టిండు.
అధికారులు పర్మిషన్ ఇచ్చారు, ఈయన.
అది కేసీఆర్ ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చిండు, కొనుక్కున్నాం, కట్టుకున్నాం, మేము అంతా అమ్ముకొని అడగట్టుకుంటే మొత్తం కొలగొట్టిండు. రేపు సునీ సునీతమ్మ వస్తుంది.
మరి అంతా మంచిగా చేస్తున్నాం మేము, ప్రజలందరూ మాకే ఉన్నారు. మరి ముఖ్యంగా లేడీస్
అదే చేస్తున్నా అంటే మాకు ఊర్లోనే ఓటేసిండ్రు, మాకు ఊర్లోనే ఓటేసిండ్రు, ఇక్కడ ఎవరు ఓటేయలేదు, ఇక్కడ నేను ఏం మంచిగా చేయను అన్నాడు అన్నాడు కూడా.
ప్రజాపాలన అంటున్నారుగా అన్నారా? అందుకే ఇల్లు కూలగొడుతుందా?
ఏమో ఎందుకు గొలగొట్టిండు ఆయనకే చేయాలి, మాకేం చేయాలి.
మీరు రోడ్లు వేయలేదు కాబట్టి ఇక్కడ గెలిపలేదు కాబట్టి గులగొట్టినట్టు.
ఏమంటుండు ఏమన్నా ప్రజాపాలన చేస్తుండో ఏం చేస్తుండో ఆయనకే తెలవాలి.
ప్రజాపాలన అంటున్నారు కదా.
ముసలాళ్ళకి పింఛన్ అన్నాడా? పింఛన్ లేదు, ఏం లేదు ముసలాళ్ళకి.
నాలుగు వేలు నాలుగు వేలు పింఛను అన్నాడు, తొక్కలేదు, ఏం లేదు.
ఆ కళ్యాణ లక్ష్మి అన్నాడు, అది కూడా లేదు.
తులం బంగారం.
ఆ తులం బంగారం లేదు, ఏం లేదు.
తులం బంగారం అదే వేసుకొని తిరుగుతాం.
రైతు భరోసా అన్నాడు, అది కూడా లేదు. ఏమి ఇవ్వట్లేదు. ఆ బస్సు అక్కడ పెట్టాడు, ఎక్కినోళ్ళు ఎక్కుతున్నారు, ఎక్కనోళ్ళు ఎక్కట్లేదు. అది అట్లా అవుతుంది.
బస్సు తోటే మీకు డబ్బులు బాగా మిగులుతున్నాయంటే కోటీశ్వర్లు అవుతారు.
చాలా మిగులుతున్నాయి బస్సులో, అవే మిగులుతున్నాయి ఇంకా అవే మేము వండుకొని తింటుంది కూడా. ఆ Revanth Reddy చల్లకుండా ఏనాడు దిగిపోతాడో మా ఇల్లు ఎన్నడు
ఇప్పుడు ఫ్రీ బస్సులో పోయి
మా ఇల్లు కూలగొట్టారు సార్, మాకు చాలా బాధగా ఉంది.
పోతాడో మొత్తం రెండు కోట్లు ఇల్లు, రెండు రెండు కోట్లు ఇల్లు
ఇల్లు కూలగొట్టాడు, మేము కష్టపడి కట్టుకున్నాం, ఇల్లు కూలగొట్టారు, మాకు చాలా బాధగా ఉంది.
అంటే మీకు ఆ నోటీసులు ఇచ్చారు అమ్మ ముందు? లేదు డైరెక్ట్ వచ్చి
మాకు నోటీస్ ఏమీ లేదు సార్.
నోటీసులు ఒక వారం ముందు ఇచ్చారు అంతే.
వారం ముందు ఇచ్చి డైరెక్ట్ వచ్చి కూలగొట్టేసారు.
కూలగొట్టారు.
నేల మట్టం చేసిండు. ఎన్నడు పోతాడో
మరి మీరు మళ్ళీ ఏం అప్లికేషన్ పెట్టుకోలేదా? పర్మిషన్లు ఉన్నాయి అది.
పెట్టినా కానీ లేవంటాను
పెట్టినా కానీ ఏం రియాక్షన్ లేదు సార్.
మరి అది ఇంకా డెవలప్మెంట్ బాగా చేస్తున్నా నేను, కేసీఆర్ కంటే అద్భుతంగా
ఏం చేస్తలేదు,
చేస్తాను, అన్నీ చేస్తుండు.
చేస్తున్నా.
డెవలప్మెంట్ లేదు, ఏం లేదు.
ఎన్నడు దిగిపోతాడో ఏం.
కరెంటు బిల్లులు ఏం పెంచాడు, ఏం చేస్తలేదు.
కరెంటు బిల్లులు రెండు వందల యూనిట్లు అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏమీ లేదు.
గ్యాస్ ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు.
గ్యాస్ ఐదు వందలు కన్నాడు, ఐదు వందలు గ్యాస్ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. రెండున్నర అయ్యా రెండు వేలు అన్నాడు, రెండు వేలు లేదు, ఏమీ లేదు. ఏమి ఇస్తాను మీకు తెలీదా సార్? మళ్ళీ అడుగుతారు, మీకు తెలుసు కదా.
అంటే మీరు ఏం చెప్తే నడవదమ్మా, మీరు పబ్లిక్ చెప్పాలి.
అదేలే.
పబ్లిక్ చెప్పినా కానీ నిన్న కేటీఆర్ చెప్పిండు కదా అట్లనే.
ఇప్పుడు మేము మేము చెప్తూనే ఉంటాం, మేము రోజు చెప్తూనే ఉంటాం. వీళ్ళు ఏమంటారు?
నిన్న
ఇప్పుడు ఈ- ఈ ఎలక్షన్లలో ఆయన ఒక మాట అన్నారు, సరే మీకైనా మీ ఒరిజినల్ అభిప్రాయం వరకు కారు బెటరా బుల్డోజర్ బెటరా?
బుల్డోజర్లు ఎటు బెటరు, కారు మొత్తం ఉంది కోలు కొట్టాలని బుల్డోజర్లు బెటర్ అని చెప్పిన కారే బెటరు.
ఉమ్. మరి వాళ్ళేమో మాకు జనాలు మాకే ఓటేస్తారు, ఇన్ని ఇల్లు కొట్టినా ఏం చేసినా మాకే వేస్తారు అంటారు.
సరేలే, ఎవడు ఊహ వాళ్ళది.
ఉమ్.
ఇప్పుడు వచ్చిండు కదా ఆయన, వచ్చిండు కదా, మళ్ళీ మళ్ళీ వస్తాను అనుకుంటుండేమో.
ఉమ్. ఉమ్. మ- మళ్ళీ గెలుస్తాడమ్మా?
ఈసారి గెలిచేది పక్కా కేటీఆరే.
ఉమ్.
మళ్ళీ Revanth Reddy గెలుస్తాడా?
గెలవడం గెలవడం.
ఉమ్.